సిద్ధమే చెప్పండి.
ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
తెలుగు జన విజయకేతనం జెండా సభ ఇది.
త్వరలో ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలున్నాయి. అధికార విపక్షాలు బలాబలాలతో మోహరించి ఉన్నాయి. ఎవరి అవకాశాలు వారివి, ఎవరి తెలివితేటలు వారివి, ఎవరు ఎక్కడా తగ్గడం లేదు. దీంతో ఆంధ్రాలో ఈసారి ఎన్నికలు చరిత్రలో కనీ విని చూడని విధంగా జరుగుతాయా అంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు అవును అని చెబుతున్నాయి. ఎందుకంటే ఈసారి హోరాహోరీ పోరు జోరుగా సాగనుంది. అధికారంలో ఉన్న జగన్ తెలుగుదేశం పార్టీని ఓడిస్తే చాలు, మూడు దశాబ్దాల వరకు తిరుగుండదని భావిస్తున్నారు. ఎలా అయినా why not one seventy five అన్న టార్గెట్ని చేజెక్కించుకోవాలని ఆలోచనలో ఉన్నారు. అంతేకాదు, కుప్పంలో బాబుని, మంగళగిరిలో లోకేష్ని, అదేవిధంగా ఎక్కడ పోటీ చేసినా పవన్ కళ్యాణ్ని ఓడించాలని చూస్తున్నారు. ఇక తెలుగుదేశం సంగతి సరే సరి. చంద్రబాబు ప్రతి చిన్న అవకాశాన్ని వాడుకుంటున్నారు. పొత్తులను కలిపేస్తున్నారు. కుడి ఎడమలను కూడా తన వెంటే ఉంచుకుంటున్నారు. చంద్రబాబు ఆరు నూరైనా ఈసారి గెలిచి తీరుతామని అంటున్నారు. రెండు పక్షాలు హోరాహోరీగా విమర్శలు కనిపిస్తున్నాయి. చొక్కాలు మడతపెట్టి ఎన్నికలకు సిద్ధం కావాలని జగన్ అంటే కుర్చీలు మడతపెడతామని చంద్రబాబు అంటున్నారు. ఎక్కడా ఎవరూ తగ్గేది లేదన్నట్టుగా దొంగ ఓట్ల మీద రెండు పార్టీలు ఫిర్యాదులు చేసుకుంటున్నాయి. ప్రతి నియోజకవర్గంలో పోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలన్న దాని మీద పక్కాగా వ్యూహరచన చేస్తున్నారు. ఎలక్షన్ ఇంజనీరింగ్లో వైసీపీ ఆరితేరిపోయింది. టీడీపీ బీజేపీ సాయం కోరింది. కేంద్రంలో బీజేపీ పొత్తు ఉంటే పోలింగ్ కేంద్రాల వద్ద టీడీపీ కూడా ఢీకొట్టవచ్చు అన్నది ఆ పార్టీ వ్యూహంగా కనిపిస్తోంది. వైసీపీ కూడా తగ్గడం లేదు. రాజ్యసభలో వైసీపీకి పదకొండు మంది ఎంపీలు ఉండడం ఆ పార్టీకి కొంత బలంగా మారింది. ఆంధ్రాలో ఎన్నికలు మాత్రం మజిల్ పవర్, మనీ పవర్తో ముడిపడి ఉంటాయన్నది గట్టిగా చెప్పేస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో ఎవరి ఎత్తుగడలు వారివి, ఎవరి మాస్టర్ ప్లాన్లు వారివి. ఆంధ్రాలో ఎన్నికలు ఎప్పుడు ప్రశాంతంగా సాగిన చరిత్ర మాత్రమే ఉంది. కానీ ఈసారి అలా కాదు అనే అంటున్నారు. ఈసారి ఎన్నికలు కొత్త చరిత్రను సృష్టిస్తాయా అన్న అనుమానాలు పెరిగిపోతున్నాయి.
ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.